కేసుల గురించి మీకు తెలుసు. 31/12/2024న ఆముదాల భాస్కర్ అన్న అతను నేను ఎగ్గటి ఈశ్వరప్ప కొడుకునని చెప్పి fake death certificate, fake family member certificate sub register ఆఫీస్లో ప్రొడ్యూస్ చేసి 6 ఎకరాల 51 సెంట్లని రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఆ విషయం అంతా కూడా మీకు తెలుసు. అప్పుడు ఇమ్మీడియట్గా 4వ తారీఖున ఆ విషయాన్ని ఎగ్గటి ఈశ్వరప్ప ఆ విషయాన్ని తెలుసుకుని 4/1/2025న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకొని తర్వాత 7వ తారీఖున మనము దాంట్లో 6 మందిని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది. అదైతే సబ్ రిజిస్టార్ ఆఫీస్లో senior assistant, junior assistant, document writer, witness. తర్వాత మళ్ళీ 17/1న మళ్ళీ ఆముదాల భాస్కర్ని అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. ఈ ఆముదాల భాస్కర్ అనేది నంద్యాల, కానీ అతను చాకలి ఈరన్న అతనితో ఫ్రెండ్షిప్ ఉండి ఈ ఎగ్గటి ఈశ్వర్ కంప్లైంట్ ఎవరైతే బతుకున్నారో ఆయనది ఫేక్ డెత్ సర్టిఫికేట్ సృష్టించి ఫేక్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. తర్వాత అప్పటి నుంచి కూడా ఈ చాకలి ఈరన్న అతను పరారీలో ఉన్నాడు. ఈరోజు మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు అతన్ని ఆస్పరి బైపాస్ దగ్గర పట్టుకొని విచారిస్తే ఆయన దగ్గర నుంచి కూడా మేము ఈ ఏదైతే fake death certificate, fake family member certificate సంబంధించినటువంటి స్టాంప్స్, సీల్స్ అవి కూడా పెట్టాం. అలాగే అతను ఏదైతే ఫేక్ రిజిస్టర్డ్ ఒరిజినల్ డాక్యుమెంట్ వాళ్ళ ఇంట్లో పెదమర్రివీడు విలేజ్, గోనెగండ్ల మండలం అక్కడ ఉన్నాయో అతను చెప్పినటువంటి కన్ఫెషన్ మేరకు వాళ్ళ విలేజ్ ఈ కేసులో 10 మంది ముద్దాయిలుగా తేలితే 9 మందిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించినాము. కేవలం సబ్ రిజిస్ట్రార్ గారు మాత్రము ఆయన యాంటిసిపేటరీ బెయిల్ తీసుకున్నారు. ఇతను కూడా పోలీస్ కస్టడీకి తీసుకొని ఆ అమౌంట్ ఈయన ఎవరెవరికి ఇచ్చినాడు, దాంట్లో ఎవరెవరి చేతులు మారినాయి అనేది ఇంకా విచారించాల్సి ఉంది. అది అయిపోయిన తర్వాత కేసులో చార్జ్ చేయడం జరుగుతుంది.